దక్షిణ భారతదేశం పగ్గాలు చంద్రబాబు చేతిలో ఎన్డీఏ కూటమి పెద్దలు పెట్టారని, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు ఇది సంకేతం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ csrao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, దక్షిణ భారతదేశం పగ్గాలు ఎన్డీఏ కూటమి పెద్దలు చంద్రబాబు గారి చేతిలో పెట్టినట్లుగా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి ఇది సంకేతం అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ఒక రాజకీయ పరిణామం ఏదైనా జరిగినప్పుడు దాన్ని బేస్ చేసుకుని రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడెక్కడ ఏం జరిగే అవకాశం ఉంది అనేది మనం ఒక అంచనాకు రావచ్చు. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి పరిణామం ఏంటంటే ఢిల్లీ వర్గాల్లో వినిపిస్తుంది, అలాగే ఢిల్లీ వర్గాల నుంచి వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే దక్షిణ భారతదేశంలో ఎన్డీఏ బలపడాలి, ఇది బీజేపీ పెద్దల యొక్క వ్యూహం.
వ్యూహం.
అక్కడ బీజేపీ బలపడాలంటే లేదంటే ఎన్డీఏ బలపడాలంటే ఏం చేయాలి అనే దాని మీద ఒక కంక్లూజన్కి వచ్చినటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారికి టోటల్ సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి ఎన్డీఏ బలోపేతం వ్యూహాలు లేదంటే బలోపేతానికి సంబంధించిన ఫుల్ పవర్స్ ఇచ్చేయాలి అనేటువంటి ఒక అభిప్రాయానికి ఢిల్లీలో ఉండేటువంటి ఎన్డీఏ పెద్దలు లేదా బీజేపీ పెద్దలు, ఎందుకంటే ఎన్డీఏలకి లీడ్ చేస్తుంది బీజేపీ వాళ్ళు కాబట్టి ఒక నిర్ణయానికి వచ్చారని చెప్పి తెలుస్తుంది. ఆ న్యూస్ కనుక 100కు 100% నిజమైతే, ఎందుకంటే న్యూస్ పేపర్స్లో కూడా వచ్చింది కాబట్టి మనం నమ్మాలి. సో 100కు 100% నిజమైతే ఇప్పటి వరకు ఒక అభిప్రాయం ఏముందంటే నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారికి మధ్య రాజకీయపరమైనటువంటి మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి వెళ్తున్నారు తప్పితే ఒకరి మీద ఒకరికి నమ్మకం పూర్తి స్థాయిలో లేదు. జగన్మోహన్ రెడ్డికి నరేంద్ర మోడీ గారు సపోర్ట్ చేస్తున్నారు, ఇటు కేటీఆర్ చేస్తున్నారు అనేది ఒక అభిప్రాయం ఉంది. ఇప్పుడు తాజా పరిణామం ఏదైతే వచ్చిందో న్యూస్, అది కనుక 100కు 100% నిజమైతే చంద్రబాబు నాయుడు గారిని పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారు నమ్ముతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నరేంద్ర మోడీ లేదా అమిత్ షా వాళ్ళకి విశ్వాస పాత్రునిగా రాజకీయాలు నడుపుతున్నారు, వాళ్ళు కూడా నమ్ముతున్నారు, ఈయన నమ్ముతున్నారు, పరస్పరం వీళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏర్పడింది పొలిటికల్గా అని ఒక అభిప్రాయానికి రావచ్చు. ఆ విధమైన బాండింగ్ ఉంది అనుకుంటే కనుక నెక్స్ట్ జరగబోయే పరిణామాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు జైల్లోకి వెళ్ళాలి, అరెస్ట్ కావాలి, బెయిల్ రద్దు అయిపోద్ది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫామ్ హౌస్లో ఉండేటువంటి కేసీఆర్ గారు ఇక్కడ ఆల్రెడీ విద్యుత్ ఒప్పందాలు కానీ లేదంటే కాళేశ్వరం కానీ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ ఈ కేసులో ఏదో ఒక కేసులో ఆయన అరెస్ట్ కావాలి. ఇంకొక వైపు ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ఈడీ కేసు ఆల్రెడీ మెడ మీద వేలాడుతుంది కేటీఆర్కి.
అంటే వీళ్ళు కూడా జైలుకి వెళ్ళాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి ఇక్కడ వీళ్ళు జైలుకి వెళ్తే నిజంగా ఇప్పుడు జరిగినటువంటి పరిణామం 100కు 100% నిజము. పరస్పరం అటు నరేంద్ర మోడీ, అమిత్ షా, ఇటు చంద్రబాబు నాయుడు గారి టీము పరస్పరం ఒక బలమైనటువంటి బంధాన్ని ఏర్పరచుకున్నాయని చెప్పి మనం విశ్వసించడానికి అవకాశం ఉంది. కాకపోతే మొత్తం అసలు అంటే ఫుల్ పవర్స్ దక్షిణ భారతదేశంలో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ బలోపేతానికి అని చెప్పి వచ్చినటువంటి న్యూస్ ఏదైతే ఉందో అది కనుక నిజమైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏని బలపరచాలి సౌత్లో అని అంటే ఏం చేయాలి? ఈ అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి కల్వకుంట్ల ఫ్యామిలీని అక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లోకి పంపించమని చెప్పి చెబుతారు, ఎవరైనా చెప్తారు. సో కాబట్టి వాళ్ళు జైల్లో పంపించేస్తే అప్పుడు ఎన్డీఏ నిజంగానే బలపడేలాగా చంద్రబాబు నాయుడు గారు చేయగలరు. ఇది ఒకటి. అంటే వాళ్ళిద్దరి మధ్య బంధం నిజంగానే ఎలాంటి అపోహలు లేకుండా వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఏర్పడింది పొలిటికల్గా అని చెప్పి అనుకోవడానికి ఒక ఇండికేషన్ ఈ అరెస్ట్ ఫామ్ హౌస్లు అలాగే తాడేపల్లిని కనుక కట్టడి చేయగలిగితే, అంటే జైలుకు పంపిస్తే, జైలుకు పంపించడం కాదు, ఆల్రెడీ ఉన్న కేసులు సంబంధించి ఆ కేసుల్లో నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు ఆదుకుంటున్నారనేటువంటి అభిప్రాయం ఉంది కదా వీళ్ళిద్దరిని, అటు కేసీఆర్ గారి ఫ్యామిలీని ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని. సో కాబట్టి వాళ్ళు జైలుకి వెళ్తే ఇది నమ్మచ్చు ఒకటి. సరే, ఆ జైలుకి వెళ్ళకపోయినా కానీ ఎన్డీఏని బలోపేతం చేస్తే ఆటోమేటిక్గా అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడతాయి అనేటువంటి యాంగిల్లో మీరు పనిచేయండి అని చెప్పి చంద్రబాబు గారికి ఫుల్ పవర్స్ ఇచ్చారు అనుకుందాం. అప్పుడు బలోపేతం చేయాలంటే ఏం చేయాలి దక్షిణ భారతదేశంలో? ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో బలంగానే ఉంది బీజేపీ, మరి కొద్దిగా బలం పుంజుకోవాలంటే ఏం చేయాలి చంద్రబాబు గారు? అటు జేడీఎస్ ఉంది కదా, జేడీఎస్ని బలోపేతం చేయాలి. అలాగే సరిహద్దుల్లో ఉండేటువంటి నియోజకవర్గాలు ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ సరిహద్దు నియోజకవర్గాలు, వాటికి సంబంధించి కొంత తెలుగు వాళ్ళని అక్కడ గ్యాదర్ చేసి అక్కడ బలోపేతం చేయాలి ఒకటి. రెండు, తమిళనాడులో మీకు ఎన్డీఏ బలపడాలంటే ఖచ్చితంగా చంద్రబాబు గారి యొక్క ప్రమేయం, చంద్రబాబు యొక్క మద్దతు ఉండాల్సిందే. బహుశా నేను అనుకుంటే బీజేపీ వాళ్ళు అది గ్రహించి ఆయనకి దక్షిణ భారతదేశం మొత్తం ఫుల్ పవర్స్ ఇస్తున్నాము, మీరు ఎన్డీఏని బలోపేతం చేయండి అన్నట్టు సంకేతం ఇచ్చి ఉండవచ్చు.
ఓకే.
అన్నాడీఎంకేకి చంద్రబాబు గారికి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి అన్నాడీఎంకే లీడర్లకి. పైగా తెలుగు గంగ ద్వారా తమిళనాడుకి నీళ్లు ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదంటే ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం. సో కాబట్టి ఆ సింపతి ఉంది కాబట్టి అక్కడ పనిచేసే అవకాశం ఉంది ఈయన వ్యూహాలు ఎత్తుగడలు.
సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి. ఇక తెలంగాణలో చంద్రబాబు గారికి ఫుల్ పవర్స్ ఇస్తే కనుక ఆటోమేటిక్గా ఎన్డీఏ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడుతుంది, దీనికి డౌటే లేదు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ఎన్నికలకు వెళ్తే తెలంగాణలో వాషౌట్, మొత్తం మీకు స్వీప్ చేసేస్తుంది. BRS party washout, BRS party అసలు ఉండదు, ఉండే అవకాశం లేదు. ఎందుకనంటే ఎందుకు చెప్తున్నారు మీకు సీనియర్ జర్నలిస్ట్ ఎలా చెప్తున్నావు అని చెప్పి అనొచ్చు. ఇప్పుడు మొన్న లోక్సభ ఎన్నికల్లో 18% పరిమితం అయింది బీఆర్ఎస్ పార్టీ. అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఒకవైపు బీజేపీ బలపడుతుంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అధికారంలో ఉంది. రెండు జాతీయ పార్టీలు నడుమ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ. ఈ ప్రాంతీయ పార్టీ ఒకటి ఉన్నప్పటికీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకు ఆ పార్టీలో చాలా ఉంది. బీఆర్ఎస్ పార్టీలో Telugu Desam party original vote bank చాలా ఉంది. వన్స్ తెలుగుదేశం పార్టీ యాక్టివ్ అయితే తెలంగాణలో ఆ ఓట్ బ్యాంక్ మొత్తం వచ్చే అవకాశం ఉంది. అలాగే సామాజిక వర్గం పరంగా తీసుకుంటే కనుక, లేదంటే గ్లామర్ పరంగా తీసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు ఎంతో కొంత ఎఫెక్ట్ చూపిస్తారు తెలంగాణలో. సో ఈ రెండు, అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీ ఎవరు ఓట్లు తీసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి మిగిలినటువంటి 18% ఓట్ బ్యాంకులో ఎక్కువ చీల్చుకున్నటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వాషౌట్, కూటమి కనుక డైరెక్ట్గా ఎలక్షన్లో దిగితే. సో కాబట్టి చంద్రబాబు గారికి ఫుల్ పవర్స్ ఇస్తే కనుక తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ ఎన్డీఏ జెండా, బీజేపీ కాదు ఎన్డీఏ జెండా యొక్క ఎగరేసే అవకాశం ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎలాగూ కూటమి ఉంది, కూటమి బలంగా ఉంది. ఆ బలంగా ఉన్న కూటమిని ఇప్పట్లో ఏం చేసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిన తప్పులను చేసేసారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక బహుశా నేను అనుకోవటం ఎప్పుడు కూడా ఇంకోసారి తప్పు చేయరు అనుకుంటున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో. మళ్ళీ ఆయన్ని సపోర్ట్ చేసి ఓట్లు వేసి మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని చెప్పి అనుకోవడానికి అవకాశం లేదు. ఆ విధంగా టెర్రరైజ్ చేశారు ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని ఆయన. తర్వాత తమిళనాడు ఆయన చంద్రబాబు గారు కనుక వ్యూహాలు రచించి చేస్తే తమిళనాడులో కూడా ఎన్డీఏ జెండా ఎగరేసే అవకాశం ఉంది. ఇక మిగిలింది ఏంది? కేరళ. కేరళలో వినూత్నమైనటువంటి ఎత్తుగడలతోటి వెళ్ళాలి. మరి అలాంటి ఎత్తుగడలు ఏంటి, ఎలా చేస్తారు ఏంటి అనేది చంద్రబాబు గారికి తెలుసు కాబట్టి అది చేయగలరు. ఫుల్ పవర్స్ ఇచ్చినప్పుడు చేయగలరు.
ఓకే
అంటే కర్ణాటకలో ఎలాగో సరిహద్దు రాష్ట్రం కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఆయన వ్యూహాలతోటి అక్కడ ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే.
అయితే ఇవన్నీ ఎప్పుడు జరుగుతుంది అంటే ఆయన ఫుల్ పవర్స్ ఇస్తున్నాం మేము అని చెప్పి ఆయన చెప్తున్నారు వీళ్ళు వచ్చినటువంటి న్యూస్ దాని ప్రకారం. అట్ the same time ఇప్పుడు ఈ అక్రమాలు చేసినటువంటి ఫామ్ హౌస్ బ్యాచ్ని, అక్కడ ఉన్న తాడేపల్లి బ్యాచ్ని కట్టడి చేయాలి. కట్టడి చేసినప్పుడే వీళ్ళిద్దరికీ నరేంద్ర మోడీ గారు సపోర్ట్ లేదు అని చెప్పి నిరూపితం అవుతుంది సమాజంలో. అప్పుడు మాత్రమే NDA కూటమి బలపడే అవకాశం ఉంది. సో అది చేస్తారా లేదా అనేది వాళ్ళు ఢిల్లీ బీజేపీ పెద్దల మీద ఆధారపడి ఉంది.
Okay sir, thank you sir.
Thank you.